పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ రేపటితో ప్రారంభం కానుండడంతో రాజకీయ పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. పంచాయతీ ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపై రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పార్టీ సీనియర్ నేతలతో చర్చించారు. అనంతరం జిల్లాల నేతలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి వారికి దిశానిర్దేశం చేశారు. అనంతరం రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ కేంద్ర నిధులతోనే గ్రామాల అభివృద్ధి జరుగుతోందని అన్నారు. ఉపాధి హామీ పథకం నిధులను దారి మళ్లించిన చరిత్ర బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలదని విమర్శించారు. గ్రామీణ పేదలను ఇరు పార్టీలు మోసం చేస్తున్నాయని మండిపడ్డారు.
ఈరోజు ఐటీడీఏ ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా ట్రైబల్ ప్రాంతాన్ని కూడా ఈరోజు ఫండ్స్ ఇచ్చి ఆ ప్రాంతాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తుంది కూడా బీజేపీ ప్రభుత్వం మాత్రమే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా పట్టించుకోలేదు ఇవన్నీ. ఈరోజు కేవలం బీజేపీ ప్రభుత్వం మాత్రమే ఈ వర్గం గురించి ఆలోచిస్తూ ఉంది. కాబట్టి దేశంలో ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి బీసీ యొక్క సమాజ సామాజిక వర్గానికి ఎస్సీ ఎస్టీలని కోరుతా ఉన్నాను. ఈ రెండు ప్రభుత్వాలు కూడా గతంలో బిఏ బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అందరినీ మోసం చేస్తూ ఉంది. ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కింద చూస్తూ ఉన్నారు. వారి సంక్షేమం గురించి ఆలోచించట్లేదు. వాళ్ళ సంక్షేమం గురించి ఆలోచించేది కేవలం బీజేపీ మాత్రమే.